మీరు చూస్తున్నారు village voice TV. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వము రాజీవ్ యువ వికాసం అనే ఒక కొత్త పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా నిరుద్యోగ యువతకు 60 నుంచి 80% వరకు సబ్సిడీ రుణాలను అందిస్తుంది. ఒక్కో లబ్ధిదారునికి 4 లక్షల వరకు మంజూరు చేయబడుతుంది. ఈ దరఖాస్తు మార్చి 17 నుంచి ఏప్రిల్ 5వ తారీఖు వరకు చివరి తేదీ ఉంది. అయితే దీనికి కావాల్సిన పత్రాలు ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, ఆదాయం సర్టిఫికేట్, కులం certificate, passport size photo, bank ఖాతా book, PAN card, cell number. Okay friends, ఇప్పుడు మనము సైట్లోకి వెళ్దాము. రాజీవ్ యువ వికాసం స్కీమ్, దీని మెయిన్ సైట్ వచ్చేసి tgobmmsnew.cgg.gov.in.
ఇప్పుడు.
Okay friends, మనము సైట్లోకి వచ్చేసినాం. ఇప్పుడు SC, ST, MBC, BC corporation, MFC, CMFC and BC federations దీనిపైన మనము క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే ఇక్కడ అన్ని SC corporation registration, ST corporation, BC corporation, MBC registration, BC federation, minority registration ఇట్లా ఇన్ని రకాలుగా ఉంటాయి. ఇక్కడ క్రిస్టియన్ మైనార్టీ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మనము ఒక అప్లికేషన్ని ఫిలప్ చేద్దాము. ఇక్కడ beneficiary registration form for SC corporation financial year 2024-25. ఇక్కడ స్టార్ మార్క్ ఉన్న అన్ని ఫీల్డ్స్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ సపోజ్ మన పేరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మన ఆధార్ నంబర్ ఎంటర్ చేయడంతోనే ఇక్కడ ఆటోమేటిక్గా మన ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్ వచ్చేస్తుంది. ఒకవేళ ఫుడ్ సెక్యూరిటీ కార్డులో మన నెంబర్ లేకపోతే ఈ అప్లికేషన్ మనం చేయడానికి అర్హులం కాదు. సో ఫుడ్ సెక్యూరిటీ కార్డులో మన పేరు ఉంటే మాత్రమే ఈ అప్లికేషన్ చేసుకోవాలి. ఇక్కడ లబ్ధిదారుని రకము ఇండివిజువల్, ఆ తర్వాత ఇక్కడ టైప్ ఆఫ్ ఫినాన్షియల్ అసిస్టెన్స్, ఆర్థిక సహాయం రకము, మనము బ్యాంక్ లింక్డ్ స్కీమ్సా లేదంటే స్కీమ్స్ వితౌట్ బ్యాంక్ లింకేజ్. ఇక్కడ బ్యాంక్ లింక్డ్ స్కీమ్స్ అంటేనే ఇక్కడ మనం ఒక సెక్టార్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు బ్యాంక్ లింక్డ్ స్కీమ్స్ అని మనం సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ ఓకే మనం ఇక్కడ ఆధార్ కార్డ్ ఎంటర్ చేస్తేనే ఇది ముందుకెళ్తుంది.
మనం పేరు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఒక ఫీల్డ్కి అయితే నా పేరు ఇస్తున్నాను. ఆ తర్వాత నా ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తున్నా. ఆటోమేటిక్గా ఇక్కడ ఆహార భద్రత కార్డ్ నెంబర్ వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ ఇండివిజువల్ అని తీసుకోవాలి. ఇక్కడ bank, suppose bank linked schemes అని తీసుకుంటే ఇక్కడ ఈ సెక్టార్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లబ్ధిదారుని రకం ఇండివిజువల్. ఇక్కడ agro based units, animal husbandry, horticulture, industrial service business, transport sectors. ఇక్కడ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైన, ఇప్పుడు సపోజ్ ట్రాన్స్పోర్ట్ సెక్టర్ తీసుకున్నాం అనుకోండి, ఇలా 3 wheeler passenger, 3 wheeler passenger auto ఇట్లా ఉంటుంది. అదే ఇక్కడ మనము ఆగ్రో బేస్డ్ యూనిట్స్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనకు ఉండే స్కీమ్స్ ఏంటి అంటే cotton shredder, fodder growing, ground nut crusher, ఇట్లా చాలా ఉంటాయి. అలాగే మనం సపోజ్ నేను ఇప్పుడు ఇండస్ట్రియల్ సర్వీస్ బిజినెస్ తీసుకున్నాము, ఇలా చాలా ఉంటాయి స్కీమ్స్ మన విలేజ్లలో చేసుకునేటివి. Beauty parlour, aluminium, cell phone sales and service units, ఇట్లా చాలా ఉంటాయి. నేను ఇక్కడ డిటిపి ఇంటర్నెట్ అండ్ జిరాక్స్ సెంటర్ని క్లిక్ చేసుకుంటున్నా. దీని వర్త్ వచ్చేసి 3 లక్షలు అన్నట్టు గరిష్టంగా. దీన్ని మినిమం యూనిట్ కాస్ట్, కనిష్ట యూనిట్ విలువ 2 లక్షల 1 రూపాయి ఉంది. ఇప్పుడు మనము ఇక్కడ క్లిక్ చేద్దాము నెక్స్ట్ పేజీకి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పేజీలోకి వచ్చేసినాము. ఇప్పుడు మనము ఇక్కడ లొకేషన్ డీటెయిల్స్ తీసుకోవాల్సి ఉంటుంది. నేను వచ్చేసి కరీంనగర్ కాబట్టి నేను కరీంనగర్ అని తీసుకుంటున్నా. ఇక్కడ మా మండల్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ పంచాయత్ అంటే ఇప్పుడు మనము ఒక్కొక్క విలేజెస్, చిన్న విలేజ్ ఒక గ్రామానికి హమ్లెట్గా ఉంటుంది కాబట్టి అప్పుడు పంచాయతీ ఏ విలేజ్ ఉంటుందో ఆ పంచాయతీ ఇవ్వాలి. తర్వాత మన విలేజ్ ఇవ్వాలి. తర్వాత నివాసము, ఇది అంత అవసరం ఏం లేదు. సెక్టార్ డీటెయిల్స్ వివరాలు మనం ఇందాక ఎంట్రీ చేసినాయి ఇక్కడ వచ్చేస్తే, అయితే మనకు ఈ 3 లక్షల నుంచి 2 లక్షల 1 రూపాయి మధ్యలో, 2 లక్షలు కావాలన్నా 3 లక్షలు కావాలన్నా ఈ మధ్యలో ఇంకెంత కావాలన్నా మనము యూనిట్ కాస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. సపోజు ఒక 3 లక్షలే అనుకుందాం, గరిష్టంగా 3 లక్షలు ఇచ్చాము. 3 లక్షలు ఇస్తే ఇక్కడ క్లిక్ చేయడంతోనే మనకు సబ్సిడీ అమౌంట్ ఎంత అనేది తెలుస్తుంది. 1,80,000 సబ్సిడీ ఉంటుంది. మనము బ్యాంకు రుణము కట్టాల్సిన రుణము 1,20,000 ఉంటుంది. ఇప్పుడు మనం ఏ బ్యాంకు నుంచి అయితే తీసుకోవాల్సో ఆ బ్యాంకును మనం సెలెక్ట్ చేసుకోవాలి.
సార్ యూనిట్ కొంచెం తక్కువ తీసుకొని చూద్దాము. సపోజ్ 2,50,000 తీసుకుందాం. ఇక్కడ 1,50,000 మనకు సబ్సిడీ ఉంటుంది, 1,00,000 రూపాయలు మనం కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ సైట్ ప్రాబ్లం ఉండి ఉంటుంది. ఓకే, ఈ మ్యాండేటరీ ఫీల్డ్స్ ఖచ్చితంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది, అందుకే అది చూపిస్తలేనట్టున్నది, చూపిస్తలేదు. ఓకే, ఇప్పుడు నేను సపోజ్ నాకు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ నుంచి నేను తీసుకుంటా. సో ఇది ఎక్కడుంది దీని బ్రాంచ్, అది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఐఎఫ్ఎస్సి కూడా ఆటోమేటిక్గా వస్తుంది. మన పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనం కిందికి వెళ్తే అప్లికెంట్ డీటెయిల్స్ ఆల్ ఆటోమేటిక్గా ఇవన్నీ మనకు వచ్చేస్తాయి. ఆహార భద్రత కార్డు నెంబరు, మన పేరు, మన ఆధార్ నెంబరు, అలాగే మనము ఫాదర్ నేమ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనము ఫిజికలీ హ్యాండిక్యాప్డా కాదా, అయితే ఎస్ అని పెట్టుకోవాలి, కాకపోతే నో అని పెట్టుకోవాలి. ఒకవేళ ఎస్ అయితే మనకు ఇక్కడ ఎక్స్ట్రా సదరం సర్టిఫికేట్ అండ్ మన వైకల్య రకం ఏంటిది అవన్నీ అవి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మన డిజబిలిటీ పర్సంటేజ్ ఎంత అది ఇవ్వాల్సి ఉంటుంది. ఆ డిజబిలిటీలో సబ్ టైప్ ఏదైతే ఉంటుందో అది మనము వేయాల్సి ఉంటుంది. సపోజ్ ఫిజికల్ డిజబిలిటీ అని అనుకుందాం, దీంట్లో సబ్ అనేది ఉంటుంది, లెప్రోసీ, కర్డ్ are dwarfism ఇట్లాంటి సమ్ సబ్ ఉంటాయి అన్నట్టు. ఓకే, మనం ఇప్పుడు వికలాంగులం కాదు కాబట్టి మనం నో అని ఇచ్చుకుంటాం. నో అని ఇచ్చుకున్నప్పుడు మళ్ళీ సేమ్ అదే ఉంటుంది. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. మనము రూరల్కి చెందిన వాళ్ళమా లేదంటే అర్బనా. సో ఇప్పుడు నేను రూరల్కి చెందిన వాడిని కాబట్టి నేను రూరల్ అని ఇచ్చుకున్నాను. సో మన క్యాస్ట్ BC are SC. So నేను ఎస్సీ కాబట్టి నేను ఎస్సీ ఇచ్చుకున్నా. తర్వాత ఇప్పుడు మనం క్యాస్ట్ సర్టిఫికేట్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనము క్లిక్ చేయడంతోనే మన పేరు ప్లస్ మన ఉపకులము ఏదైతే ఉందో సబ్ క్యాస్ట్ అది ఇక్కడ వచ్చేస్తుంది. తర్వాత మన విద్యార్హత విద్యార్హత ఇదొకటి. ఇప్పుడు జనాలలో ఏముంది అని అంటే ఖచ్చితంగా డిగ్రీ పాస్ అయిన వాళ్ళు మాత్రమే చేసుకోవాలన్నట అని చెప్పేసి విలేజ్లలో అందరూ అనుకుంటున్నారు. అట్లా ఏం లేదు, దీనికి ఎవరైనా చేసుకోవచ్చు. మన అర్హత ఏంటిదో ఇచ్చుకోవాల్సి ఉంటుంది. పీజీ చేసినావా, లేకపోతే బిలో ఎస్ఎస్సియా, ఎస్ఎస్సి పైననా, లేకపోతే మొత్తానికి చదువుకోలేదా, అది మనం ఏదైనా ఒకటి అక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. సో తర్వాత మనం ఇక్కడ ఆదాయం ఇన్కమ్ సర్టిఫికెట్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇవ్వడంతోనే ఇక్కడ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మన ఇన్కమ్ సర్టిఫికెట్లో మన పేరు ఏంటిదో ఇక్కడ వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో తీసిన ఇన్కమ్ సర్టిఫికెట్ అయితేనే మనకి ఇక్కడ వర్తిస్తుంది. ఆ తర్వాత మన ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ వేయడంతో ఇక్కడ మన వయసు వచ్చేస్తుంది. తర్వాత సంవత్సర ఆదాయం వేయాల్సి ఉంటుంది. మన ఇన్కమ్ సర్టిఫికెట్లో మన సంవత్సర ఆదాయం ఎంత ఉందో మనం అంత వేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మన మొబైల్ నెంబర్ వేయాలి. ఇక్కడ ఆల్టర్నేట్ మొబైల్ నెంబరు ఉంటే ఇవ్వండి. అక్యుపేషన్, మనం వృత్తి, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, వీటిలలో మనం దేనికి వర్తిస్తామో అది వేయాల్సి ఉంటుంది. తర్వాత ఇది వల్నరబుల్ గ్రూప్స్, ఇందులో మనం దేనికి వర్తిస్తామో అది ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనం కిందికి వెళ్తే ఇక్కడ అడ్రస్ వివరాలు, మన చిరునామా వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ డోర్ నెంబరు, ఆ తర్వాత మన విలేజ్, మన మండలు, డిస్టిక్, ఆ తర్వాత పిన్ కోడ్ నెంబర్ కూడా ఇస్తే ఇవ్వండి. ఓకే, ఇక్కడ మనము ఒక ఫోటో అలాగే పాన్ కార్డ్ని మనము అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఈ photo and PAN card JPG, PNG, JPEG, GIF ఫార్మాట్లో ఉండాలి. ఇది 50 KB నుంచి 500 KB మధ్యలో ఉండాలి. ఆ తర్వాత మనము ఈ చెక్ బాక్స్ని క్లిక్ చేసుకోవాలి, టిక్ చేసుకోవాలి. చెక్ బాక్స్ టిక్ చేసుకున్న తర్వాత ఒకసారి మన అప్లికేషన్ అంతా మనం నింపింది కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి ప్రివ్యూ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రివ్యూ చేసిన తర్వాత మనకి ఇలా మనం నింపిన అన్నీ మనకు వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత మనం కరెక్ట్ నింపినామా లేదా చూసుకున్న తర్వాత మనం ఫైనల్గా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మనకు కామెంట్ చేయండి. ఒకవేళ ఇంకే రకమైన డౌట్స్ ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి ఇంకెలాంటి ఫర్దరు ఏమొచ్చినా కూడా నేను మళ్ళీ మీకు మరో వీడియోలో నేను తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే village voice tv ని సబ్స్క్రైబ్ చేయండి.